శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథాభారతి తమిళ కథ దైవానై. రామనాథ అయ్యరు, ఆయన భార్య సీతాలక్ష్మి తమ కార్లో చైనా బజార్కి వెళ్ళి ఏవో కొన్ని సామాన్లు కొని ఆ పక్కనే ఉన్న ఒక హోటల్లో పలహారం చేసి మళ్ళీ కారెక్కారు. అలా బీచ్కి వెడదామా అడిగాడు రామనాథం అయ్యరు. బీచ్కా? వెడదాం. జనసమ్మర్దం లేని చోట కారును ఆపమని చెప్పండి. సమ్మర్దం అంటే నాకు అసహ్యం. అదిగో చూడండి, టాయ్స్ అమ్ముతున్నాడక్కడ. ఏమన్నా రెండు కొనండి, పిల్లలకి తీసుకెడదాం. సీతాలక్ష్మి మాట ముగించేలోగా ఆమె భావాన్ని ఎలాగో పసికట్టి కారు దగ్గరికి వచ్చాడు బొమ్మలమ్మే అతను. కారులో కూర్చుని ధర అడుగుతూ బొమ్మలు చూడసాగారు. అప్పుడు మరో తలుపు దగ్గర ఒక బిచ్చగత్తె, అయ్యా ధర్మం చెయ్యండి, ఈ పసిబిడ్డను చూడండమ్మా అంది. ఆమె యువతి. ఆమె చేతిలో ఒక పసిబిడ్డ ఉంది. అన్నీ జపాన్వేనా అడిగాడు రామనాథం అయ్యరు. అన్నీ జపాన్వేనండి, మన ఊళ్ళో ఇవి తయారవుతాయా అని జవాబిచ్చాడు బొమ్మలతను. బిచ్చగత్తె మళ్ళీ అర్థించింది. మధ్య ఈ పాపిష్టిదాని గోల ఒకటి, బిచ్చగాళ్ల బెడద మరీ ఎక్కువైంది ఈ ఊళ్ళో అంది సీతాలక్ష్మి. ఆకలేస్తుందమ్మా, నా వంక చూడండి, చల్లగా ఉండాలమ్మా నువ్వు. నువ్వా వెడతావా లేదా? నువ్వు వెడతావా లేదా? లేకపోతే పోలీసుని పిలచమంటావా? సీతాలక్ష్మి కసిరింది. చంటి బిడ్డ పాల కోసం తప్పించి పోతోందమ్మా, ఒక్కణా ఇప్పించండి, ఎంతో ఖర్చు పెడతారు మీరు. బొమ్మలు కొని కారులో పెట్టి బీచ్కి పోనీ అన్నాడు రామనాథం అయ్యరు. బిచ్చగత్తెను పొమ్మని చెప్పి డ్రైవరు కారుని పోనిచ్చాడు. అయ్యా అయ్యా అంటూ కారుని పుచ్చుకొని ఆమె కొంచెం దూరం పరిగెత్తింది. పరిగెత్తకు, వృధాగా చచ్చిపోతావు అన్నాడు రామనాథం అయ్యరు. ఆమె ముఖం చూశాడు. అంతకు మునుపు ఎక్కడో చూసినట్టు అనిపించింది. కారు వేగంగా పెడుతుంది. అయ్యో పాపం చిన్నపిల్ల, ముఖం చూస్తే మన ఊరి దానిలా ఉంది అన్నాడు రామనాథం అయ్యరు. ఏ ఊరిదో ఏంటో పాపిష్టిది, దాన్ని గురించి మనకెందుకు? ఇలా ఇవ్వండి చూద్దాం ఆ బొమ్మ. అదేమిటో కొత్తగా ఉందే, ఏరోప్లేనా? కీ ఇవ్వచ్చా, లేకపోతే మామూలు బొమ్మేనా అంటూ ఒక్కొక్కటిగా కొన్న బొమ్మల్ని చూడసాగింది సీతాలక్ష్మి. సేలంలో పొన్నమ్మపేట పెరియన్న మొదలి వీధిలో సేలంలో పొన్నమ్మపేట పెరియన్న మొదటి వీధిలో ఒక పేద సాలెవాళ్ల కుటుంబం ఉంది. వైయాపురికి 30 ఏళ్ళు. అతని చెల్లెలు దేవానై 20 ఏళ్ల యువతి. ఆమెకింకా పెళ్లి కాలేదు. తల్లి పేరు పళనియమ్మ. తమకు కులవృత్తి అయిన చేనేతను ఆధారం చేసుకుని వాళ్ళు ముగ్గురు అతి కష్టంతో కాలం వెళ్ళబోస్తున్నారు. రోజంతా కష్టపడేవాళ్ళు. వారానికి 4 రూపాయలు సంపాదించేవాళ్ళు. రాను రాను చేనేత వ్యాపారం పడిపోయింది. కూలి తగ్గుముఖం పట్టింది. ఆ తక్కువ కూలి కూడా దొరక్క చాలామంది అవస్థపడ్డారు. ఎన్నో మగ్గాలతో పాటు వైయాపురి మగ్గం కూడా మూలపడింది. ఇద్దరు బ్రాహ్మణ ఉద్యోగస్తుల ఇళ్లలో వాకిలి ఊడ్చి, కలాపి చల్లి చిల్లర మల్లర పనులు చేయసాగింది దేవానై. అలా నెలకు 3 రూపాయలు కళ్ళ చూసేది. పళనీయమ్మ కూడా మరో ఇంట్లో పొద్దున పూట కలాపి చల్లి 1 రూపాయి సంపాదించేది. షావుకార్ల వద్ద పని కోసం తిరిగేవాడు వైయాపురి. ఎక్కడా పని దొరకలేదు. అలా కొన్ని రోజులు గడిచాయి. తరువాత తల్లి వద్ద సెలవు తీసుకుని వైయాపురి బెంగుళూరు వెళ్ళాడు. అక్కడే ఏదైనా మిల్లులో పని దొరుకుతుందేమో అని ఆశించాడు. అతనితో పాటు కొందరు మొదలియార్టు కూడా బయలుదేరారు. వెళ్ళిన కొన్నాళ్లకు ఒక మిల్లులో చేరినట్టుగా వైయాపురి ఇంటికి జాబు రాశాడు. అతనికి వ్రాయను చదవను కొంచెం తెలుసు. వాళ్ళ నాన్న అతన్ని పొన్నమ్మపేట మున్సిపల్ పాఠశాలలో చేర్పించాడు. ఆ రోజుల్లో నేత పనివారి జీవితం అంత అధ్వానంగా ఉండేది కాదు. ఎవరెవరికో లంచాలు పెట్టి ఎంతో కష్టపడి ఒక మిల్లులో చేరాను. రోజుకి 8 అణాల కూలి, నెలకు 26 రోజుల పని కనుక 13 రూపాయలు వస్తాయి. ఈ నెల జీతం భోజనం ఖర్చుకి చేసిన అప్పు తీర్చడానికి సరిపోతుంది. ఆ తరువాత నెలకు 2 రూపాయలు చొప్పున పంపిస్తాను. ఆ పైన భగవంతుడున్నాడు అని వ్రాశాడు వైయాపురి. పక్కింటి మరియప్ప ముదలి కొడుకు ఆ ఉత్తరం చదివి వినిపించాడు. తల్లి దేవానై అంతులేని సంతోషం చెందారు. 10 రోజులకు తర్వాత మరో జాబు వచ్చింది. అమ్మకు సాష్టాంగ దండ ప్రణామములు. భగవంతుని దయవల్ల నేనిక్కడ క్షేమం. నువ్వు దేవానై క్షేమమని తలుస్తాను. ఈ మిల్లులో పని చేయడం నాకు నచ్చలేదు. మన ఇంట్లో మగ్గం ముందు కూర్చొని పనిచేసిన ఆ రోజులు తలుచుకుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి.
ఇక్కడ నాకు పిచ్చెక్కినట్టుగా ఉంది. తల తిరుగుతుంది. నా అవస్థ దుఃఖము చెప్పలేను. ఎందుకు మన ఊరు విడిచిపెట్టి ఇక్కడికి వచ్చానా అనిపిస్తుంది. వీలుంటే పక్కింటి అబ్బాయి చేత జాబు రాయించేది. సేలం, పొన్నమ్మపేట, వయాపురి, మల్లేశ్వరం అని వ్రాసేది. దేవానై వాకిలి ఊడ్చి కల్లాపి చల్లే ఇళ్లలో ఒకటి పింఛను పుచ్చుకుంటున్న ఒక ఉద్యోగస్తుడిది. ఆయన భార్య మంచిది. పని చేయించుకోవడంలో కొంచెం కఠినంగా ఉన్నా ఇతర విషయాలలో ఆప్యాయత కనబరిచేది. పాత చీర ఒకటి ఇచ్చింది. అప్పుడప్పుడు కొంచెం అన్నము పులుసు ఇస్తూ ఉండేది. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. కానీ దేవుడికి కన్ను కుట్టింది కాబోలు ఆ ఇంట్లో పనిచేసే వంటవాడు మిగిలిన భోజన పదార్థాలు దేవానైకి ఇస్తుండేవాడు. ఆమెతో పరిహాసాలు ఆడేవాడు. ఒకనాడు అసభ్యంగా ప్రవర్తించాడు. దేవానైకి చాలా కోపం వచ్చింది. కానీ ఎవరితో చెప్పుకుంటుంది? ఎక్కడా చెప్పకు, నీకు నెలకు 2 రూపాయలు ఇస్తాను అని ఆశ చూపాడు ఆ నీచుడు. దుఃఖాన్ని దిగమింగి దేవానై ఇంటికి వెళ్ళింది. నేనింకా ఆ వేప చెట్టు ఇంట్లో పని చేయలేనమ్మా అంది తల్లితో. ఎందుకని తల్లి అడిగింది. కంట తడిపెట్టి సిగ్గుపడుతూ జరిగిన విషయాన్ని దేవానై చెప్పింది. ఆ ఇంటి యజమానితో చెబుతానంటూ తల్లి అక్కడికి బయలుదేరింది. వద్దు వద్దు, ఆయనతో చెప్పి ఏం లాభం? నేను మాత్రం మళ్ళీ అక్కడ పని చెయ్యను. ఇంకెక్కడైనా పని దొరుకుతుందేమోనని ప్రయత్నించారు. ప్రతి ఇంట్లోనూ ఎవరో ఒకరు పని చేయనే ఉన్నారు. అలా 2 నెలలు తిరగ్గా చివరికి ఒక ఇంట్లో పని దొరికింది దేవానైకి. 6 నెలలు గడిచాయి. బెంగళూరులో వయాపురి పనిచేస్తున్న మిల్లులో ఒక సమ్మె జరిగింది. ఒక మేస్త్రీని దొరకొట్టాడు. ఆ తరువాత ఆ మేస్త్రీని కొందరు కార్మికుల్ని పనిలో నుంచి తీసివేశారు. అందువల్ల కార్మికుల సంఘం సమావేశం జరిపి ఆ నెల జీతం తీసుకున్న తరువాత సమ్మె చెయ్యాలని నిర్ణయించింది. వయాపురి కూడా అందులో చేరవలసి వచ్చింది. ఒక నెల గడిచింది. కార్మికుల ప్రదర్శనలు చేయసాగారు. మొదట్లో చాలా ఉత్సాహంగా కనిపించింది. చేతిలో ఉన్న 4 డబ్బులు ఖర్చు కావడంతో వాళ్ళ ఉత్సాహం అడుగంటింది. ప్రభుత్వోద్యోగులు కొంతమంది రాజీ కుదర్చారు. అంతా మళ్ళీ పనుల్లోకి వెళ్ళారు. ఒక వారం తిరిగేసరికి 25గురిని పనిలో నుంచి తీసివేసినట్లు వాళ్ళు మిల్లులోకి ప్రవేశించకూడదని గేటు ముందు ఒక బోర్డు కట్టారు. ఆ 25గురిలో ఒకడు వయాపురి. నేనే పాపం ఎరుగను, నేను కొత్తగా చేరిన వాణ్ణి, ఎందులోనూ నేను చేరలేదు అని వయాపురి తన మేస్త్రి వద్ద మొరపెట్టుకున్నాడు. ఇది పెద్ద దొర ఉత్తర్వు.
ఆ దుర్మార్గుడు టైం కీపర్ రంగస్వామి నాయకన్ చేసిన పని ఇదంతా. ఇతరులతో పాటు నీ పేరు దొరకు పంపించాడు. ఇప్పుడు నేనేం చేయలేను అన్నాడు మేస్త్రి. రంగస్వామి నాయకన్ వద్దకు వెళ్ళి బతిమాలుకున్నాడు వయాపురి. నాకేమీ తెలీదు, జీతం బట్వాడా చేసే ఆ గుమస్తా అయ్యరు చేసిన పని ఇది అన్నాడు అతను. ఎవరి వద్దకు వెళ్ళి ఏం బతిమాలుకున్నా చివరికి ఫలితం లేకపోయింది. నీకు వ్రాయను చదవను తెలుసు, ఇతరుల్ని నువ్వే ప్రోత్సహించావు, నిన్ను చేర్చుకోవడానికి వీల్లేదు అన్నాడు మేనేజర్. రోజులు గడవను గడవను ఉన్న డబ్బంతా ఖర్చయిపోయింది. అతి కష్టం మీద వయాపురి మదరాసు చేరుకున్నాడు. అతనిలా పనిలో నుంచి తీసివేయబడిన వాళ్ళు 10 మంది అతనితో పాటు మద్రాసుకు బయలుదేరారు. వాళ్ళల్లో కొందరి వద్ద ఉన్న డబ్బుని అప్పుగా అంతా పంచుకున్నారు. 8 రోజుల పాటు ఉన్న మిల్లులన్నీ తిరిగారు. చివరికి వయాపురికి ఒక మిల్లులో పని దొరికింది. గేటులో ఉండే అతనికి ఇతర ఉద్యోగస్తులకి ఇవ్వవలసిన మామూళ్లకు గాను 5 రూపాయలు కావలసి వచ్చింది. దీనికి భోజనానికి గాను చేసిన అప్పుని తీర్చడానికి వయాపురి తన చెవులనున్న బంగారు పోగుల్ని తాకట్టు పెట్టి డబ్బు తెచ్చాడు. మిల్లులో చేరిన కొన్నాళ్లకల్లా శ్రమను మర్చిపోయేందుకు తాగుడు అలవాటు చేసుకున్నాడు. సేలంలో ఉన్నప్పుడు అతనికి అలవాటు లేదు. ఆ తరువాత జూదం ద్వారా డబ్బు గడించవచ్చునని కొందరు స్నేహితులు అతనికి బోధ చేశారు. అది అలవాటైంది. వచ్చే కూలీ డబ్బుల్లో భోజనం ఖర్చు, గుడిసె అద్దె మొదలైనవి పోగా మిగిలిన డబ్బుని ఊరికి పంపడానికి బదులుగా వయాపురి ఇలా ఖర్చు చేయడం మొదలుపెట్టాడు. పఠాన్ వాడి దగ్గర బాకీ పెరగసాగింది. ఈ కష్టాలన్నీ మర్చిపోయేందుకు ఇంకా ఎక్కువ తాగేవాడు. మొదట్లో ఏవో వంకలు చెప్పి ఆ తరువాత తానేమీ డబ్బు పంపలేక పోతున్నానని ఇంటికి ఉత్తరం వ్రాశాడు. దేవానై కూడా మద్రాసులో ఏదో ఒక మిల్లులో చేరవచ్చునని వ్రాశాడు. ఆ ఉత్తరం చూసుకొని దేవానై పళనియమ్మ కలత చెందారు. ఆ తరువాత ఒకనాడు, అమ్మ, నేను పట్నం వెడితే వయాపురితో పాటు నేను కష్టపడి సంపాదించి నీకు డబ్బు పంపుతాను. పట్నంలో చాలామంది ఆడపిల్లలు పనిచేస్తారటగా మిల్లులో అంది దేవానై. మొదట్లో పళనియమ్మ తటపటాయించింది. ఇదెక్కడైనా ఉందా? ఆడపిల్ల అలా అక్కడికి వెళ్ళవచ్చా?
అంది. కొన్నాళ్ళు అలాగే అంటూ వచ్చినా చివరికి సరే అంది. పక్కింటి మారప్ప మొదలి వద్ద తన బంగారు కమ్మల్ని తాకట్టు పెట్టి 12 రూపాయలు తీసుకుని దేవానై మదరాసుకు బయలుదేరింది. దేవానైని ఒక మిల్లులో నూలు వడికే డిపార్ట్మెంటులో చేర్పించాడు వయాపురి. అతను పనిచేసే మిల్లు వేరు, ఈ మిల్లు వేరు. ఆమెలా 150 మంది ఆడపిల్లలు చిన్న పెద్ద ఆ మిల్లులో పనిచేస్తున్నారు. దేవానై మరి 10 మంది పైన ఒక జాఫర్. అతను మొదట్లో దేవానైని చాలా ఆప్యాయంగా చూచేవాడు. తర్వాత కస్సు బుస్సులాడడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు తిట్టేవాడు కూడా. ఒంటరిగా కనుక చూస్తే కారణం లేకపోయినా ప్రీతిపూర్వకంగా మాట్లాడేవాడు. ఈయన ఇలా ఉంటాడేమిటి అని తనతో పాటు పనిచేసే ఒక ఆమెను అడిగింది దేవానై. ఆమె నవ్వింది. ఈ మాత్రం నీకు తెలీదు, నువ్వు వట్టి పల్లెటూరి దానివి. ఆయన వద్ద సరిగా మసులుకోకపోతే జీతంలో సగం ఫైను కింద పోతుంది. ఆయన కనుక సంతోషంగా ఉంటే మనకెంతో మంచిది, మంచిది కూడాను అంది. పేదల పాట్లు ఎవరికి తెలుస్తాయి? అందులోనూ పేద పిల్లగా పుట్టి మిల్లులో కూలి పనికి చేరడం పూర్వజన్మలో చేసిన పాప ఫలం అనవచ్చు. కొన్నాళ్ళు దేవానై అన్నిటినీ సహించి ఊరుకుంది. ఆ తరువాత దేవుడేమిటి దయ్యమేమిటి అనుకుంది. మేస్త్రీ చేతల్ని ప్రతిఘటించడం మానుకుంది. మనస్సు కుదుర్చుకొని అతనితో నవ్వుతూ మాట్లాడసాగింది. క్రమేపీ ఆమెకు సంతోషం కలిగేది. కూలీ కూడా ఎక్కువైంది. అలా కొన్ని నెలలు గడిచాయి. దేవానైకి తనలో మార్పులు కనిపించాయి. గర్భధారణ అయినట్టు గ్రహించింది. తనకు తెలిసిన దేవుళ్ళందరినీ ప్రార్థించింది. ఎవరికో చెప్పుకోను అనుకుంది. అడవిలో వేటగాని నుంచి తప్పించుకునే ఏనుగులా అవస్థపడింది. అడవిలో వేటగాని నుంచి తప్పించుకునే ఏనుగులా అవస్థపడింది. అన్నయ్యతో చెప్పడానికి భయపడింది. ఆమెతో పనిచేసే కొందరు ఆమె పరిస్థితిని చూసి వేళాకోళం చేయడం మొదలుపెట్టారు. ఊరికి తిరిగి వెడదామా అనుకుంది. కానీ జాతి నుంచి వెలివేస్తారేమో అని భయపడింది. అది కాక తల్లి ఎలా సహించి ఊరుకుంటుంది? అందువల్ల ఊరికి వెళ్ళే ఉద్దేశాన్ని విడిచిపెట్టింది. దేవుడే దిక్కని ధైర్యం తెచ్చుకుని అలాగే ఆ మిల్లులోనే పనిచేస్తుంది. మళ్ళీ ఒక రోజున ఆమె మనస్సు చివుక్కుమంది. అయ్యో, నేనేం చెయ్యను?
కళంకం తెచ్చుకున్నాను అని ఒక ఆమెతో చెప్పుకొని ఏడ్చింది. భయపడకు దేవానై, ఇలా అందరికీ జరిగేదే, దేనికో విరుగుడు మందుంది అంది. అవును, నేను విన్నాను, కానీ అలా చేయడానికి భయంగా ఉంది. ప్రాణం పోతుందో ఏమిటో, ఇప్పుడు నేనెక్కడ తలదాచుకోను అని ఏడ్చింది. 2 రూపాయలు ఇస్తే చాలు, ముత్తుస్వామి ఆచారి వీధిలో ఒక ఆవిడ ఉంది, ఆవిడ అన్నీ చేస్తుంది. పోలీసులకు తెలిస్తే పట్టుకుపోతారటగా అంది దేవానై. అనవసరంగా కంగారు పడకు, ఆవిడకి పోలీసులకు చాలా స్నేహం, డబ్బు వల్ల అన్నీ అవుతాయి, నీకు తెలియదేమో. అయ్యో, ఇప్పుడు డబ్బు కోసం నేనెక్కడికి పోను? భగవంతుడా, ఈ పాడు పట్టణానికి నేనెందుకు వచ్చాను? సేలంలో అన్నం లేకుండా చచ్చిపోయినా బాగుండేది అని ఏడ్చింది. కొన్నాళ్ళైన తర్వాత ఇంకొక స్నేహితురాలు ఒక సలహా చెప్పింది. కడుపులో ఉన్న బిడ్డని చంపకూడదమ్మా, అందువల్ల 3 జన్మలకైనా తీరని పాపం చుట్టుకుంటుందని చెబుతారు. పిల్లయారు గుడి వీధిలో ఒక ముసలమ్మ ఉంది, ఆవిడ చాలా మంచిది. నువ్వు ఆవిడ వద్దకు వెళ్ళు, ఆవిడే అన్నీ చూసుకుంటుంది. నీలా చాలామంది ఆవిడ ఇంట్లో ఉంటున్నారు, పురుళ్ళు పోసుకున్నారు, నువ్వేమీ భయపడకు అంది. నువ్వు చల్లగా ఉండాలి అక్కయ్యా అంది దేవానై. తరువాత దేవానై పిళ్ళయార్ గుడి వీధిలో నివసించే ఆ పరోపకారి ముసలమ్మ ఇంటికి వెళ్ళింది. ప్రసవం కొంచెం కష్టంగా జరిగింది. అయినా పుట్టిన బిడ్డను తాకిందో లేదో దేవానైకి లోకం కొత్తగా కనిపించింది. తన కష్టాలను మర్చిపోయింది. తన బిడ్డ తన లోకం అనుకుంది. దైవం ప్రసాదించిన చిహ్నం ఇది. ఈ బిడ్డ ఏం పాపం చేసిందని నేను పాపిష్టిదాన్ని అంటూ బిడ్డకు పాలిచ్చేది. ఇలా కొన్ని రోజులు గడిపింది. కష్టాలన్నీ మర్చిపోయి దేవానై, నువ్విప్పుడు పనిలోకి వెళ్ళలేవు, ఇక్కడే కొన్నాళ్ళుండవు ఉండు కానీ అంది జాలిగా ఆ ముసలమ్మ. ఇంత మంచివాళ్ళు ఈ లోకంలో ఉండగా నేను దేవుణ్ణి నిందించాను అని నొచ్చుకుంది దేవానై. ఒక్క నెల తిరగగానే అసలు విషయం బయటపడింది. మగవాళ్ల వల్ల మోసపోయి అనాథలైన యువతుల సహాయంతో అవినీతికరమైన వృత్తిని సాగిస్తుంది ఆ ముసలమ్మ. దేవానై కూడా ఆ విషయంలో చిక్కుకుంది. ఆ రోజు ఆమె మిల్లుకు వెళ్ళలేదు. సేలంలో మన ఇంట్లో పనిచేసే దేవానై నీకు గుర్తుందా? ఆమెలా ఉంది ఈ బిచ్చగత్తె అన్నాడు రామనాథం అయ్యరు. దేవానై సేలంలో పింఛను పుచ్చుకునే ఒక ఉద్యోగస్తుని ఇంట్లో మొదట పనికి కుదిరింది. ఆ ఉద్యోగస్తుని పెద్ద కొడుకే రామనాథం అయ్యరు. ఆయన మదరాసులో ఒక పెద్ద బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తున్నాడు. సేలం పిల్ల ఇక్కడెందుకుంటుందండి, మీ భ్రమ కాకపోతేను అంది సీతాలక్ష్మి. ఏమో ఎలాగో ఎవరైతే మాత్రమే పసిపిల్లలతో అలా తల్లులు బిచ్చమెత్తుకుంటున్నారు కదా, మన దేశానికి ఎలాంటి గతి పట్టింది అన్నాడు రామనాథం అయ్యరు.
మీకెప్పుడూ దేశం గురించే ఆలోచన. మన ఇంటి సంగతి మనం చూసుకుంటే చాలదు అంది ఆమె. మరునాడు సాయంకాలం కూడా రామనాథం అయ్యర్కి ఆ బిచ్చగత్తెను గురించిన ఆలోచన రాకపోలేదు. ఆఫీసు నుంచి సరాసరి చైనా బజార్కి వెళ్ళాడు. ఆమెనక్కడ చూడవచ్చునని ఆమెనడిగి విషయం కనుక్కుందామని అనుకున్నాడు. ఆ హోటల్ దగ్గరే కారు ఆపాడు. అయ్యా అయ్యా అంటూ చాలామంది బిచ్చగాళ్ళు ఆయన్ని చుట్టుముట్టారు. కానీ ఆమె మాత్రం కనిపించలేదు. ఆ పై శనివారం సాయంకాలం రామనాథం అయ్యరు ఆయన భార్య మళ్ళీ చైనా బజార్ వైపు వెళ్ళారు. అదుగో మీ బిచ్చగత్తె అంది సీతాలక్ష్మి. రామనాథం అయ్యరు కారును చూసి చూడడంతోనే ఆ కారులోని వాళ్ళు ఏమీ ఇవ్వరనుకొని బిచ్చగత్తె మరో కారు వద్దకు వెళ్ళింది. వాళ్ళు ఈ విషయాన్ని స్వానుభవం ద్వారా గ్రహిస్తారు. ప్రతి దాంట్లోనూ బుద్ధి సూక్ష్మత, పనితనము ఉంటాయి కదా. అక్కడికి కొంచెం దూరంలో ఆగిన మరో కారు వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది ఆ బిచ్చగత్తె. బిడ్డను ఎత్తుకొని, అమ్మా ఒక్క కాని ఇవ్వండి, ఈ బిడ్డను చూడండమ్మా అని బతిమాలుతుంటుంది. దూరంగా నుంచున్న బిచ్చగత్తెను పిలవడానికి రామనాథం అయ్యరు సిగ్గుపడ్డాడు. కొంచెం సేపు అలాగే నిలబడ్డాడు. ఆ కారు వద్ద పని అయిపోగానే తన దగ్గరికి వస్తుందని అనుకున్నాడు. కానీ ఆమె జనసమూహంలో కలిసిపోయి మళ్ళీ కనిపించలేదు. సరే వెడదాం రండి అంది సీతాలక్ష్మి. 8 రోజులైన తర్వాత రామనాథం అయ్యరు సతీ సమేతంగా సినిమాకి వెళ్ళాడు. కథ నలోపాఖ్యానం. గేటు దగ్గర ఒకటే జనం. కొత్త తార టీకే ధనభాగ్యం దమయంతిగా నటించింది. తర్వాతి ఆటకు వెళ్ళవచ్చు, ఈ ఆటకు టిక్కెట్లు అయిపోయాయి అన్నారు. ఇంటికి వెళ్ళి మళ్ళీ వద్దామా అడిగాడు రామనాథం అయ్యరు. సీతాలక్ష్మి జవాబు చెప్పేలోగా అమ్మా ధర్మం చెయ్యండి అంటూ ఒక కంఠం వినిపించింది కారు తలుపు వద్ద. సేలం అమ్మాయేమో అని వెనక్కి తిరిగి చూశాడు రామనాథం అయ్యరు. ఆయనకు అదే పిచ్చి అయిపోయింది. ఆమె కాదు, ఎవరో. ఇక్కడ కనుక కారు ఆపి ఉంచితే బిచ్చగాళ్ల గోల మనం భరించలేం. ముందరగా ఇంటికి పోనీ రామన్ నాయర్ అంది సీతాలక్ష్మి డ్రైవర్తో. అప్పుడే ఒక పోలీస్ లాఠీ జులిపిస్తూ ఆ బిచ్చగత్తెను అక్కడి నుంచి తరిమాడు. ఆ రాత్రి రామనాథన్ అయ్యర్కి కలలో బిచ్చగత్తె కనిపించింది. నువ్వు దేవానైవి కాదు, ఏ ఊరు అని అడిగాడు సంతోషంతో. ఆమె కళ్ళు పెద్దవైనాయి. చేతిలో ఉన్న బిడ్డను నిమురుతూ, బాబు మీది సేలం కాదు, వేప చెట్టు ఇంటి వాళ్ళ అబ్బాయివా అడిగింది బిచ్చగత్తె. నాయర్ ఈమెను ముందు సీట్లో కూర్చోబెట్టు అన్నాడు. ఇంటికి వెళ్ళగానే, ఎవరీమె, ఈ పాపిష్టిదాన్ని ఎందుకు తీసుకురాకొచ్చారు?
మన ఇంటికి? అడిగింది భార్య. మన ఇంట్లో ఈమెను పని మనిషిగా ఎందుకు పెట్టుకోకూడదు? అన్నం పెట్టి 4 రూపాయలు ఇద్దాం. ఇంకా నయం, చెడిపోయిన దాన్ని ఇంట్లో చేర్చడమా? బాగానే ఉంది మన తెలివి. పో బయటికి అంది సీతాలక్ష్మి. నేను దొంగతనం చెయ్యనమ్మా, మీరు చెప్పే పనులన్నీ చేస్తాను అంది బిచ్చగత్తె. అక్కర్లేదు పో బయటికి అంది సీతాలక్ష్మి. ఒక్క రూపాయి ఇచ్చి పంపిద్దాం పోని అంటూ రామనాథం అయ్యరు పర్సు కోసం జేబు తడిమి చూశాడు. పర్సు కనిపించలేదు. దానికోసం వెతికాడు. బిచ్చగత్తె బిగ్గరగా ఏడ్వసాగింది. మెలకువ వచ్చింది. అంతా కల. తన కూతురు రాధ పక్క మీద కూర్చుని ఏడుస్తుంది. ఇంకా నయం, సీతాలక్ష్మి నిజానికి ఇంత కఠినంగా ప్రవర్తించదు. కలే కదా అని సంతోషించాడు రామనాథం అయ్యరు. ఆ తరువాత చాలా రోజుల పాటు రామనాథం అయ్యరు బజారు, రైల్వే స్టేషను, సినిమా హాలు మొదలైన చోట్లన్నీ చూస్తూ ఉండేవాడు. కానీ ఆ బిచ్చగత్తె మాత్రం కనిపించలేదు. ఆమె ఏమైందో ఎవ్వరికీ తెలియదు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.